ఓ క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయి నీవు కదలిరా, కదలిరావోయి నీవు కదలిరా, యేసుకై కదలిరావోయి నీవు కదలిరా. జాలరి మనుషులు పట్టు జాలరి, ఆత్మలు కాయు కాపరి, అమృతము అందించే ఆచారి, యేసుకై జీవించే పూజారి, యేసుకై జీవించే పూజారి, కదలిరావోయి నీవు కదలిరా, యేసుకై కదలిరావోయి నీవు కదలిరా. ఓ క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, ఓ క్రైస్తవుడా, సైనికుడా, బలవంతుడా, పరిశుద్ధుడా, కదలిరావోయి నీవు కదలిరా, యేసుకై కదలిరావోయి నీవు కదలిరా. సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము. సిలువే నీ స్థావరము, శ్రమలే నీ సైన్యము. సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము. సహనమే నీ ధైర్యము, సాక్ష్యమే నీ విజయము. కదలిరావోయి నీవు కదలిరా, యేసుకై కదలిరావోయి నీవు కదలిరా. జాలరి మనుషులు పట్టు జాలరి, ఆత్మలు కాయు.